హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు స్పెషల్గా మట్టి పాత్రలో చికెన్ దమ్ బిర్యానీ చేసా. టేస్ట్ అయితే ఒక రేంజ్లో ఉంది. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే ఒక 2 నిమ్మకాయలు, కొద్దిగా పెరుగు, ఇంకా మన స్పెషల్ బిర్యానీ మసాలా ఉంది కదా, అవన్నీ వేసి నైటే నానబెట్టి ఉంచా. ఆ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసాను. వాటర్ పొయ్యి మీద పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. బియ్యం వేసుకొని మసాలా సామాన్లన్నీ వేసేస్తా. రైస్ ఉడికేటప్పుడే నేను చికెన్ మట్టి పాత్రలో వేసేసి రైస్ దాని మీద వేసి దమ్ వేసాను అనమాట. చికెన్ బిర్యానీ ప్రాసెస్ అంతా ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే ఎవరైనా కావాలంటే చూడండి. అలానే బిర్యానీలోకి గ్రేవీ కూడా ప్రిపేర్ చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అసలు దమ్ బిర్యానీ అయితే ఘుమఘుమలాడిపోతూ రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంది టేస్ట్. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.